మీడియా మిత్రులు కూడా మేము ముక్కు సీటుగా మాట్లాడానికి ప్రెస్ ముందుకు వచ్చాము మేము ఆయనలాగా రికార్డులు పెట్టి ఆ రికార్డులు వినిపించి సోచ చెప్పేదానికి రాలేదు బచ్చా నాయకుడు అని చెప్పి చోటా నాయకుడు అని చెప్పి మన వేరశాల మాట్లాడడం మాట్లాడటం జరిగింది అద్దరు కూడా నాగరాజు గారు బచ్చా నాయకుడు అతను జస్ట్ ఒక ఒకొక్కసారి ఎంపీటీసీగా గెలిచి రెండోసారి మనుగోలు సుబ్బారెడ్డి అనామస్గా ఇచ్చిన రెండోసారి ఎంపీటీసీగా గెలిచాడు అతను అతను నాయకుడు అతను పోతుడిపాలెం నియోజకవర్గం దాటితే పక్క వ్యక్తి తెలియదు అతను వేర చలపతి అనే వ్యక్తి నెల్లూరు జిల్లా మొత్తం పది నియోజకవర్గాలకి సుపరిచితుడు అట్లాంటి వ్యక్తి విమర్శించే విధానం అతను దగ్గర ఉండదు అది ముందు అతను తెలుసుకొని మాట్లాడాలి మాటకొస్తే గుండీలు గుండీలు అని మాట్లాడుతున్నాడు అంత సొక్క గుండీలు గుట్టి బాగా అలవాటు అయిపోయింది అనేది అందుకని గుండీలు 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 అని మాట్లాడుతున్నాను ప్రశ్న కుమార్ రెడ్డి గారిని నా మనకు ఎమ్మెల్యే అయిన ప్రసన్ కుమార్ రెడ్డి గారిని నీవు చక్కభం చేసుకునేలా కోటావాకాళ్ళలో నీకు నీ అన్నదమ్ములకి ఇద్దరిని కోటా హోకాళ్ళలో కూర్చోబెడతా ఉన్నారు తెలుగుదేశం పార్టీ జెండా కోవ్వూరు నియోజకవర్గంలో ఎగరేస్తా ఉన్నారు నాయన మీరు చేసిన పనులు మేము చెందిన పనులు మా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనులు వీటిని బట్టి ప్రసూన్ కుమార్ రెడ్డి గారు నా నడవడిక వీటిని బట్టి జనాలు ఓట్లేస్తారు నాన్న నీ కళ్ళబొలి మాట్లాడిపోతే ఈయురు ఇట్లాంటి విషయాల్లో మాత్రం నువ్వు చెప్పినంత మాత్రాన బచ్చా నాయకులు చేసినంత మాత్రాన కుమార్ రెడ్డి గారు బచ్చా నువ్వు బచ్చా అవుతావు బచ్చా నువ్వు అయితే బచ్చావి నీ అసలు నిన్ను పట్టించుకోవటం ఎక్కువ నీ స్థాయికి ఒక క్యాటర్ ఉండే వ్యక్తి మాట్లాడాల్సిన అవసరం లేదు సామాన్య కార్యకర్తని నా పేరు వాదనాల కార్తీకు పొదుడిపాలు నియోజకవర్గ పొదిడిపాలు గ్రామంలో నివసిస్తున్నాను మా అమ్మ వార్డు నెంబరు జస్ట్ కార్యకర్తలు మాట్లాడితే చాలు ఈ స్థాయికి వీరచలపదాన్ని మాట్లాడటం కుమార్ రెడ్డి మాట్లాడటం అంత స్థాయి అయితే నీది కాదు నువ్వు అటు ఊహించుకో మాకు ఏదో రెండు మూడు సార్లు ఏదో మాట్లాడుతున్నావు చేస్తున్నావు నేను పట్టించుకోలేదంతే మేము ప్రతిసారి నువ్వు మాట్లాడిన ప్రతిసారి నీకు రిటర్న్ కౌంటర్ అయితే ఖచ్చితంగా ఉంటుంది ఈ విషయాన్ని నువ్వు గుర్తు పెట్టుకొని ముందు నువ్వు మాట్లాడేటప్పుడు నీ స్థాయి గుర్తు చేసుకో మాట్లాడు జస్ట్ ఎంపీటీసీ వరకే ఒక అనామస్గా ఇచ్చిన ఎంపీటీసీ వరకే నువ్వు చక్కా గుండీల గురించి మాట్లాడుకునే స్థాయి నీది కాదు పుట్టుకునే స్థాయి అయితే నీది దాని వరకు మేము ఒప్పుకుంటాం తప్పకుండా నీ గురించి అయితే మాకు అందరు తెలుసు నేను మాట్లాడుతూ మా ప్రసన్న గురించి ఇంకోసారి విమర్శిస్తే మాత్రం కబర్దార్ గుర్తు పెట్టుకో ఎట్లాంటి కళ్ళపులు మాటలు రికార్డులు పెట్టుకో మాట్లాడటం నీ సోదీ దానికి పోతే జనాలు ఎవరు ఇప్పుడు మాస్ప్రే వాళ్ళు ఎవరు లేరు ప్రతి ఒక్కరికి నా కుటుంబంలోనే జస్ట్ నేను సామాన్య కార్యకర్త నా కుటుంబంలో ఏడు లక్షల యాభై వేలు అంది ఉంది జగన్మోహన్ రెడ్డి కుమార్ రెడ్డి గారు సంతకం పెట్టలేదు సుబ్బారెడ్డి గారు సంతకం పెట్టలేదు మాకు అరువులే ఇచ్చారు అరువులేనకు ఇచ్చారు నీలాగా ఊరిని మాటలు చెప్పుకోను లేకపోతే ఇంకొక ఇంకొకరు మోసుకోరు ఇంకొకరు మోసుకోరు చేసుకుంటే రారా మాకు నిన్ను నమ్మి చంద్రబాబుని నమ్మి ఇంకొకరు నమ్మేది ఓటేరిరా వేరేరా కుమార్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారిని చూసే ఓటేస్తారు నువ్వు చెప్పినంత మాత్రం ప్రజలందరూ చూస్తున్నారు దీన్ని చేస్తున్నారని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు తప్ప ఎవరు చోట్ల ప్రజలందరూ తెలుసు ఎవరికి ఓటు వేయాలి ఏం చేయాలనేది అనేది నువ్వు చెప్తే ఓటేసే అంత మాత్రం కాదు నీ నీ గ్రామంలో నీ ఇళ్ళలో నాలుగు ఇళ్ళల్లో వేయించుకుని ఓట్లు చూద్దాం రేపు రాబోయే రోజుల్లో ప్రశ్న కుమార్ రెడ్డి గారు విమర్శించే స్థాయి నీది కాదు మా వేరే చాలా విమర్శించే స్థాయి నీధి కాదు ముందది ఖచ్చితంగా గుర్తుపెట్టుకో సుబ్బారెడ్డి అనామస్ గా నీకు రెండోసారి ఎంపీటీసీ ఇచ్చాడు అది మాత్రం పక్కా గుర్తుపెట్టుకో దీన్ని గుర్తుపెట్టుకొని నువ్వు తెలుసుకొని మాట్లాడాలని చెప్పి నీకు హెచ్చరిస్తున్నావు ఇది హెచ్చరిక అనుకుంటావు వార్నింగ్ నీ ఇష్టం నా పేరు గ్రామం నిన్న నాగరాజు గారు ఏం తెలిసినట్లేదు ఇక్కడ స్థాయి మరిచి మాట్లాడుతున్నాడు స్థాయికి ఎక్కువగా మాట్లాడుతున్నాడు చాలా పొరపాటు అది స్థాయి నుంచి మాట్లాడుతున్నాడు ప్రసన్న కుమార్ రెడ్డి గారి కుటుంబాన్ని మే హక్కు ఆ ధైర్యం ఆ అర్హత నీకైతే లేదు నాయన ఎందుకంటే వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళ వాళ్ళ నాయకులకి వాళ్ళ మంత్రులు వాళ్ళ బిడ్డల మంత్రులు చిన్న చిన్న మనసు కుటుంబంలో ఏదో ఉంటుంది అది ఊరికి లేదు ప్రతి ప్రతి ఒక్క ఇంట్లో ఉంటుంది దానిపై చేసుకున్న ఈరోజు ఒక ప్రసన్న కుమార్ రెడ్డి కుటుంబాన్ని మంచి స్థాయి నీకైతే లేదు ముఖ్యంగా రాజపాలెంలో వీరి చెరుపుతానంటే ఒక పెద్ద నాయకుడు అత్తనం వాళ్ళ నాయన నాలుగు సార్లు సర్పంచ్ నాయన వాళ్ళ రాజకీయ కుటుంబం ఆ కుటుంబం గురించి నువ్వు మాట్లాడే ఇదే అయితే నీకైతే లేదు ఈరోజు జిల్లాలో కాదు రాష్ట్రంలో పేరున్న నాయకుడు అతను ఈరోజు డిసీ ఎంఎస్ చైర్మన్ మన జిల్లాకి అది నీకు తెలుసో తెలియదో పాపం తెలియకైతే మాట్లాడినట్టు చిన్న నాయకుడు చోటా నాయకుడు అని చోటా నాయకుడు గల్లీ నాయకుడు కాదు అని ఈరోజు రాష్ట్ర నాయకుడు మన జిల్లాకి డీసీఎం చైర్మన్ ఆయన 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 గురించి నువ్వు ఏం మాట్లాడుతున్నావో కూడా నీకు తెలిసి మాట్లాడేవో ఈరోజు రాజకీయంలో పద్నాలుగు ఉంటే పద్నాలుగు వార్డులో అత్యధిక మెజార్టీతో గెలిసి సర్పంచ్ అయ్యాడు ఆయన ఆయన ఈరోజు ఎంపీపీ జెడ్పీటీసీ ఇన్ని మంచి మెజార్టీతో గెలిపించుకున్న నాయకుడు అతను కనీసం పోలవరెడ్డి వార్డు కూడా వాళ్ళు గెలవలేదు ఆయన వాళ్ళని తెలుసో తెలియదో అంటే టీడీపీ ఎగరేస్తానంటున్నావు కాబట్టి ఆ టీడీపీ జెండా నువ్వు ఎక్కడ ఎగరేసుకుంటావు నీ ఇంటి మీద అయితే ఖచ్చితంగా ఎగరేసుకో దానికి వీరికి కూడా అభ్యంతరం లేదు కానీ నువ్వు కోరు బజార్లోను నువ్వు తాలూకా ఆఫీస్ కావో లేదా నువ్వు దగ్గర ఎగరేస్తానంటే ఎందుకంటే అది అది ఖచ్చితంగా ఎగరదు ఎందుకంటే నువ్వు పాపం మేడం గారిని ఏదో బాగా కౌరుతున్నట్టునో ఏదో మేడం ఏదో బాగా చూసుకున్నట్టు ఆయన మంచిదే భక్షణంగా ఉండు కానీ నువ్వు స్థాయిని మర్చి మాత్రం ఎవరు మాట్లాడుతున్నావు ఎవరితో మాట్లాడుతున్నావు ఏ కుటుంబాన్ని గురించి విమర్శిస్తున్నావో దాన్ని తెలుసుకుని మాట్లాడమని కూడా మేము పార్టీ తరఫు నీకు ఎక్కువగా నీకు హెచ్చరిస్తున్నాం ఎందుకంటే నువ్వు ఏం మాట్లాడుతున్నావు అని ఒకసారి ఆలోచించు నీ స్థాయి అయింది వాళ్ళ స్థాయి ఏంది ఆలోచించు అతను ఎక్కడ నాయకుడు నువ్వు ఎక్కడ నాయకుడు ఆలోచించు నువ్వు ఒక చిన్న గ్రామానికి ఒక ఎంపీ మాత్రాన నువ్వేదో ఒక జిల్లాకి చేరుమైన ఫీల్ కాబాకు ఎందుకంటే మేము నీ గురించి ఎందుకంటే ఒకరి గురించి ఒకరు మనం మాట్లాడుకునే ఇది మనం చూసుకోకూడదు ఆ కుటుంబానికి ఏమన్నా స్థాయి అయితే నిగతి లేదు ముఖ్యంగా చెప్తున్నాను నీకు నేను వాళ్ళని చేసి బంధించుకుంటాను వాళ్ళ వాళ్ళు ఏదైనా బంధించారు వాళ్ళ రాజకీయ కుటుంబం అయినా వాళ్ళు మినిస్టర్ వాళ్ళ కుటుంబం వాళ్ళ ఆయన మినిస్టర్ వాళ్ళ మినిస్టర్ కాబోతున్నాడు ఎమ్మెల్యే మినిస్టర్ కాబోతున్నాడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతున్నాడు ఖచ్చితంగా భారీ మెజార్టీతో ప్రసనా కోరు మేము ఎమ్మెల్యే చేస్తున్నాం తెలియజేస్తున్నాం ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్